రావాలి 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 రావాలి. గంగిరెడ్డిపేట వీళ్ళు మూడు మూడు ట్రాక్టర్ ఎంఆర్ఓ రావాలి, ఏ బిల్లు ఇవ్వాలి. అరే అందరికి మీరు పక్కకుంటే కదా ఇదంతా.
ఇక శనివారం కదా, తంగళ్లపల్లి మండలం ట్రాక్టర్ యూనియన్
మాకే ఉంది బాధ ఇక.
సభ్యులు, ట్రాక్టర్ యజమానులు ఇవాళ తంగళ్లపల్లి మండలంలోని రీచ్ దగ్గర గవర్నమెంట్ ఇంద్ర మరియు ఇందిరమ్మ ఇండ్లకు వేబిల్ ఇవ్వడం జరిగింది. చిన్న సమస్య వల్ల రైతులతో సమస్య వస్తే రైతులు ఇవాళ ట్రాక్టర్లు ఆపిర్రు. ఆ సమస్య మేము పరిష్కరించుకున్నామని చెప్పినాం, రైతులకు పంపించినాం. అయినా ఎంఆర్ఓ గారు మా ట్రాక్టర్ల ఇసుక వాగులకు కాల్ చేసి వెళ్ళిపోమని చెప్పి అన్నారు. ఎంత రిక్వెస్ట్ చేసినా ఎంఆర్ఓ గారు మాకు ఏ బిల్లు ఇస్తలేరు. ఇప్పుడు ఈ ఒక్క ట్రిప్పు మాకు ఏ బిల్లు ఇచ్చి పంపిస్తే మేము రైతులతోని సమస్య పరిష్కరించుకుంటామని మేము మాట్లాడుకున్నాం రైతులతోని. అదేవిధంగా రెవెన్యూ శాఖతో సుధా ఇప్పుడు చెప్పినాం ఇక్కడ. అయినా సుధా మా ట్రాక్టర్లు వాగుల కాల్ చేసి వెళ్ళిపోమని చెప్పి రెవెన్యూ శాఖ వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు. ఎంత చెప్పినా కూడా వినలేదు. కాబట్టి ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చి మా సమస్య పరిష్కరించి మాకు ఏ బిల్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.